వాలంటీర్లు ఉన్నారు వాళ్ళు ఉండేటప్పుడు వచ్చి పెన్షన్ డబ్బులు అన్ని ఇస్తా ఉన్నారు అది కూడా లేకుండా రద్దు చేసినాడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు చూడారు చూడు ఇప్పుడు రేషన్ షాప్లో చూడు ఎంత జనాలు అని ఇప్పుడు మూడు గంటల సేపు అయింది వచ్చి ఆయన ఒక మనిషి మీద ఇద్దరు ఇద్దరు ముగ్గురు ఉన్నారు వాళ్ళు మాత్రం ఏం చేస్తారు వాళ్ళ నిలబడు కావు చంద్రబాబు నాయుడికి ఇంకా అయినా బుద్ధి వచ్చేలాగైనా చేయిండియా ఓట్లేస్తారు ఇంకైనా చొప్పు తీసుకుంటే అవన్నీ బుద్ధుందా లేదా ఎంతమంది వీడు ఇబ్బంది పడుతున్నారా పెన్షన్ లేకుండా ఏంటోడు ఇంటికి వచ్చి తలుపు ఇస్తా అన్నారు కదా వాలంటీర్లో ఏం చేస్తాడో వీడు దుర్మార్గం ఓట్లు వేస్తారులే ఉండు మళ్ళీ ఒక్కొక్కసారి